నమస్కారం. ఇటీవల జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు హత్రాస్లో ఒక దుర్ఘటన జరిగింది. అందులో నూట ఇరవై మూడు మంది తొక్కిసలాటలో మరణించారు. తొక్కిసలాట ఎందుకు జరిగింది అంటే అక్కడ ఒక దొంగ బాబా ఉన్నాడు. అతని పేరు bhole baba అంటారు. సూరజ్ పాల్ జాతవ్ అసలు పేరు. ఇంకో పేరు కూడా ఉంది, నారాయణ శంకర్ హరి. ఈయన ఏం ప్రకటించుకున్నాడు అంటే తనను తాను దైవాంశ సంభూతుడిగా ప్రకటించుకున్నాడు, అతీంద్రియ శక్తులున్నట్టుగా ప్రకటించుకున్నాడు. తర్వాత తన సత్సంగులో పాల్గొంటే ఐశ్వర్యాలు కలుగుతాయని, ధన సంపత్తి పెరుగుతుందని ప్రకటించాడు. మన దేశంలో పిచ్చి జనం, మూఢభక్తితో ఉన్న వాళ్ళు కోట్లలో ఉన్నారు కాబట్టి జనం పోవటం జరుగుతుంది. కానీ మరి ఇన్నేళ్లుగా ఎవరికీ సుఖశాంతులు దొరికినట్టు కానీ ఐశ్వర్యం లభించినట్టు కానీ ఎక్కడా నమోదు కాలేదు. పోగా ఇటీవల జూలై రెండున తొక్కిసలాట జరిగింది. ఎందుకు తొక్కిసలాట అంటే ఆ బాబా bhole baba పాదాల కింద మట్టిని తీసుకొని పోయి మన ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది, సంపద సమకూరుతుంది, ఆరోగ్యం సమకూరుతుంది అని అన్ని బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ ప్రకటించాడు. కాబట్టి ఆయన పాదాల కింద మట్టి కోసము తొక్కిసలాట జరిగి అంతమంది నూట ఇరవై మూడు మంది మరణించారు. ఎంతోమందికి దెబ్బలు తాకాయి. అదంతా వేరే విషయం. ఇది తప్పుడు ప్రకటన కదా, మన రాజ్యాంగంలో ఉన్న ఫిఫ్టీన్ ఏకు విరుద్ధంగా ఉంది కదా. ప్రభుత్వానికి బుద్ధి జ్ఞానం ఉంటే ముందు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయాలి కదా. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా కొంతమందిని జైల్లో వేసింది. మరి ఇప్పుడు ఈ పదేళ్లుగా bjp ప్రభుత్వం ఉంది, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఆ బాబాలు ఇద్దరు ఒకేలాగా ఉన్నారు. కొన్ని పోలికలు చెప్తాను చూడండి. దైవాంశ సంభూతుడని bhole baba చెప్పుకున్నట్టే మన ప్రధాని కూడా ఏం చెప్పుకున్నాడు? తనకు తల్లితో బయోలాజికల్ సంబంధం లేదని, తను నేరుగా ఆ దేవుడు పంపితే వచ్చానని, దైవదూతనని, దైవపుత్రుణ్ణని, తానే దైవాన్నని కూడా తన సభలలో ప్రకటించుకున్నాడు. తన bjp కార్యకర్తలతో మాట్లాడే అప్పుడు కూడా ప్రకటించుకున్నాడు. ఒకసారి విచిత్రంగా ఏమైందట అంటే మోడీజీ ఆయన కార్యకర్తలతో మాట్లాడే అప్పుడు మీరందరూ ఆప్ సబ్ లోగ్ ఆంజనేయ హై, మీరందరూ ఆంజనేయులు, మై శ్రీరామ్ హూ అని ప్రకటించుకున్నాడట. అందులో ఒకడు ఉంటాడు కదా, ఎవడో ఒకడు, వాళ్ళు లేచి ప్రభు క్యా హమ్ సీతామాతాకి తలాష్ మే చలే, ప్రభు మేము సీతామాత ఎక్కడుందో వెతకడానికి వెళ్ళమంటారా, అనుమతి ఇవ్వండి అని లేచి నుంచొని అడిగాడట మోదీజీని. మోదీజీ సీత ఎవరో మీకు తెలుసు, దేశవ్యాప్తంగా అవి చర్చించుకున్న విషయాలే. మనల్ని మనం మనుషులుగా కాకుండా మనల్ని దైవాంశ సంభూతులుగా, చెప్పుకుంటే వచ్చే ప్రమాదాలు చాలా ఉన్నాయి. అయినా ఇప్పుడు ఈ దేశ ప్రజలు ఏమంటున్నారు? మాకొక మనిషి ప్రధానిగా కావాలి, అతీంద్రియ శక్తులున్నవాడు, దైవదూత, దైవము మాకు ప్రధానిగా అక్కరలేదు అంటున్నారు. మనిషి అయితేనే మనిషి బాధలు అర్థమవుతాయి, మనిషిగా స్పందిస్తాడు. అందుకే కదా ఆయన మనిషిగా స్పందించట్లేదు. మోడీజీ గుజరాత్లోను మణిపూర్లోను మారణకాండలు జరిపించిన వాడు కనీసం పోయి వాళ్లను చూడటానికి కూడా ఈయనకు తీరిక లేకుండా పోయింది. దేశ ప్రజలందరూ గగ్గోలు పెట్టినా ఆయన ఈ చెవిన విని ఈ చెవిన వదిలేస్తున్నాడు. అంత మారణకాండ జరిపించిన వాడు ఇప్పుడు ఆయన అంత పెద్ద మారణకాండలు జరిపించాడు, పెద్ద స్థానంలో ఉన్నాడు కాబట్టి. ఇక్కడ ఈ bhole baba చిన్న ప్రాంతీయ స్థాయిలో ఉన్నాడు కాబట్టి తొక్కిసలాటలో ఇంతమందిని చంపేశాడు. మీకు ఇంకో మంచి ఉదాహరణ చెప్తా, పోలిక. ఈ bhole baba ఎప్పుడు త్రీ పీస్ సూట్ వేసుకొని, టై కట్టుకొని, వెంట్రుకలకు కలర్ వేసుకొని, చక్కగా ఏదో సినిమా స్టార్ లాగా నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని స్మార్ట్గా కనపడాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనం చూసాం, టీవీలలో చూసాము, పేపర్ల మీలో ప్రచురించమైన ఫోటోలు చూసాం. మన ప్రధాని modi పద్ధతి అదే కదా, గంటకో డ్రెస్సు మార్చుకుంటూ కోట్ల విలువ గల బట్టలు వేసుకుంటూ తిరుగుతూ ఉంటాడు. రోజుకు నాలుగు సార్లు డ్రెస్సులు మార్చుకుంటూ తిరుగుతాడు. సరే, జనం కొంతమంది ఏమనుకుంటారంటే, నువ్వు కోట్ల విలువైన బట్టలు వేసుకున్నా బికారిలాగానే ఉన్నావు అని జనం అనుకుంటున్నారు. అది వేరే విషయం, దాన్ని పక్కన పెట్టండి. నేను పోలిక ఎందుకు చెప్తున్నానంటే, ఈ బాబాకు డ్రెస్సుల మీద తనను తనను గొప్పగా చూపించుకోవాలి, ప్రదర్శించుకోవాలి అని ఎట్లా ఉందో, మన మోడీకి కూడా, modi బాబాకు కూడా అదే ఉంది కదా. తాను దైవాంశ సంభూతుడని bhole baba ఎట్లా చెప్పుకున్నాడో, తాను కూడా బయలాజికల్గా నా తల్లితో నాకు సంబంధం లేదు, నేను ఆ దేవుడు పంపితే వచ్చాననే కదా modi చెప్పుకున్నాడు. పోలికలు సరిపోతున్నాయి కదా. అది ఇంకొకటి. ఇక్కడ తొక్కిసలాట జరిగి జనం మరణిస్తే దొడ్డిదారిన ఈ bhole baba పారిపోయాడు. పారిపోయి పదిహేను రోజుల తర్వాత తిరిగొచ్చి అసలు ఎవరు చనిపోయారు ఏమిటి అని తను అండగా నిలబడి ఆ కుటుంబాలకు ఓదార్పునివ్వాలి కదా, చనిపోయిన వాళ్లకు నివాళి అర్పించాలి కదా. అవేవీ చేయకుండా ఈ bhole baba ఏం చెప్తాడు పత్రికల వారికి అంటే, ఎవరు చేసిన కర్మ ఫలితం వాళ్ళు అనుభవించాలి, వాళ్ళు అనుభవించారు అని వేదాంతం పలికాడు. ఇప్పుడు modi బాబా చెప్పేది కూడా అదే, ఎవ్వరికి నివాళి అర్పించడు, ఏ దుర్ఘటన జరిగినా దానికి సంతాపం ప్రకటించడు. మణిపూర్లో అంత ఘోరం జరిగితే మహిళల్ని నగ్నంగా వీధుల్లో ఊరేగిస్తే ఈయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకంటే చీము నెత్తురు ఉన్నవాడికే చీమలు కొడతాయి. చీము నెత్తురు లేదు, మనిషే కాదు అనుకుంటే ఇంకా ఎట్లా మరి, పరిస్థితులు వేరుగా ఉంటాయి కదా. సో ఈ రకంగా ఇప్పుడు ఇంకోటి చూడండి, modi ప్రధానిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ముందు వెనకలు కమాండోలు సేఫ్టీ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. కానీ ఈ bhole baba, హత్రాస్లో ఉన్న bhole baba కూడా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు. ఆయన ఫార్చునర్ కారులో, లగ్జరీ కారులో బయలుదేరాడంటే ముందు వెనకలు కమాండోలు ఉంటారు. పెద్ద వివివిఐపి ఎవరో వెళుతున్నట్టుగా ఉంటుంది దృశ్యం. ఈయనకి ఏ పదవి లేదు, ఏ అధికారము లేదు, సామాన్య మానవుడు. తనకు తాను దైవాంశ సంభూతుడని ప్రకటించుకున్నందువల్ల, జనం పిచ్చిగా ఆయన ఎంబడి పడుతున్నందువల్ల అవన్నీ ఆటలు సాగుతున్నాయి. మరి ప్రభుత్వం ఇంతమంది ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తున్నాడు అని పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి లోపల వేయాలి కదా, వెయ్యరు. ఇంకొక విషయం, మొన్న తొక్కిసలాటలో అంతమంది చనిపోతే అక్కడ సెక్యూరిటీ గార్డుగా విధి నిర్వహిస్తున్న వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చారు. కానీ ఈ వీటన్నిటికీ కారణమైన ఈ bhole baba పేరు మాత్రం చేర్చలేదు. పదిహేను రోజులు ఎక్కడ దాక్కున్నావురా అనేది ఎంక్వైరీ లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఆ ట్రస్ట్, ఆ bhole baba ట్రస్ట్కు సంబంధించిన నిర్వాహకులు పోలీసుల దగ్గర ఎనభై వేల మంది వరకు రావచ్చు అని పర్మిషన్ తీసుకున్నారు. మరి అంత పర్మిషన్ తీసుకొని రెండు లక్షల యాభై వేలకు పైగా జనం వస్తే దానికి ఎవరు బాధ్యత వహించాలి? పర్మిషన్ ఇచ్చిన పోలీసులు వహించాలి, దొంగ పర్మిషన్ తీసుకున్న బాబా వాళ్ళు, బాబా ట్రస్ట్ వాళ్ళు బాధ్యత వహించాలి. బాధ్యత వహించారా? ఎవరికి వాళ్ళు దులుపుకున్నారు. అనవసరంగా వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఎంక్వైరీ లేదు, తప్పు చేసిన వాడికి శిక్ష లేదు. వైజ్ఞానిక స్పృహను నిలుపుకుంటామని రాజ్యాంగంలో రాసుకుంటాము, దాన్ని మాత్రం ఈ పాలకులు పట్టించుకోరు, దొంగ బాబాలు పట్టించు. modi ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది? ఒక చంకలో దొంగ బాబాల్ని, ఒక చంకలో కార్పొరేట్లను పెట్టుకొని కుంటుకుంటూ నడుస్తుంది. సరే, పార్లమెంట్లో రాజకీయంగా వెన్నుపోటుదారులు, మోసకారులు అయిన ఇద్దరిని ఇరు పార్టీలను సంకలో చేర్చుకొని తనకు బలం లేకపోయినా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏదో ఉద్ధరించినట్టుగా చెప్పుకుంటున్నాడు. కానీ ప్రతి విషయంలో ప్రతిసారి సుప్రీంకోర్టు చెంపదెబ్బలు కొడుతోంది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఎందుకు క్షమాపణలు చెప్పరు ఈ జనానికి? మొన్న యూపీలో ఏం చేశారు? ఆ కావడి యాత్ర వస్తుంది, అయితే వాళ్ళు వచ్చినప్పుడు దారిలో ఆహారం తీసుకుంటారు కాబట్టి ఆ స్టాల్స్ మీద ప్రొప్రైటర్ల పేర్లు రాసుకోవాలని ఆర్డర్ పాస్ చేశారు. అంటే పేరు రాసుకోవాలంటే వాడు ముస్లిమా హిందువా అనేది బయటపడుతుంది కదా. ఆ రకంగా జనాల్ని విభజించి muslim hindu విభజనల్ని ప్రోత్సహించే ప్రభుత్వం ఏది? యూపీలో yogi ప్రభుత్వం. అయితే వెంటనే ఒకరు సుప్రీంకోర్టులో ఇది అన్యాయం అండి, ఇట్లా ప్రొప్రైటర్ల పేర్లు స్టాల్స్ కూడా కాదు, మామూలుగా బళ్ళ మీద పళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా వాళ్ళ పేరు ఊరు అన్నీ అక్కడ రాయాలట. దీని మీద సుప్రీంకోర్టులో కేసు పెడితే సుప్రీంకోర్టు మొహం వాయగొట్టింది. అట్లాంటి ప్రొవిజన్ మనకు రాజ్యాంగంలో లేదు, దానివల్ల జనం విభజింపబడతారు. ఆహారం తీసుకునే వాళ్ళకు తెలుస్తుంది ఎక్కడ ఏ ఆహారం బాగుంటుంది, ఎక్కడ ఆగాలి, ఎక్కడ తినాలి అనేది వాళ్లే నిర్ణయించుకుంటారు. ప్రభుత్వం ఎందుకు ఇందులో జోక్యం చేసుకుంటుంది అని సుప్రీంకోర్టు ఆ ఆర్డర్ ఏదైతే yogi ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ను నిలిపివేసింది. స్వేచ్ఛగా ఎప్పటిలాగే మీరు మీ వ్యాపారాలు చేసుకోండి అని చెప్పింది. అంటే ఇప్పుడు స్టాల్స్ దగ్గర, దుకాణాల ముందు, హోటళ్ల ముందు ప్రొప్రైటర్ పేరు పెట్టుకోవాల్సిన పని లేదు. అసలు అది ఇప్పటి వరకు ఎప్పుడూ లేదండి. ఇప్పుడు కొత్తగా yogi కల్పించి hindu ముస్లింలను ఐడెంటిఫై చేయడానికి ఒక పద్ధతి పెట్టుకుంటే దాన్ని సుప్రీంకోర్టు తిప్పికొట్టింది. సో ఇట్లా అనేక విషయాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు మోహం వాచేయట్టు దెబ్బలు పెడుతూనే ఉంది, అయినా వీళ్ళకు సిగ్గురాదు. చేసిన తప్పులే చేస్తూ చేస్తూ ఉంటారు, జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తుంటారు. సో ప్రజలకు భద్రత లేకుండా పోతుంది దేశంలో. అటు ముస్లింలకు భద్రత లేదు, ఇటు హిందువులకు లేదు. ప్రమాదాలు ఘోరాలు జరిగితే ఒక్క ముస్లింలే చనిపోతారా? హిందువులు కూడా చనిపోతున్నారు. లెక్కలు తీయండి మీరు. జనాభా చనిపోతుంది అంటే నోటుబందీ చేశారు. నోటుబందీ చేస్తే ఆ బ్యాంకు క్యూలలో నిలబడి గుండెపోట్లు వచ్చి వందల మంది చనిపోయారు. ఒక్క ముస్లింలు చనిపోయారా? హిందువులు, సిక్కులు, జైనులు ఎవడు లేడా? అందువల్ల జనాల్ని విభజించే పనిలో ఉన్న ఈ మూర్ఖ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్వస్తి చెప్పి విజ్ఞత వివేకం గల నాయకులను మనం ఎన్నుకొని మన ప్రభుత్వాల్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకు ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి. ప్రతి పౌరుడు బాధ్యత వహించాలి. ప్రతి పౌరుడు ఆలోచించాలి. తన చుట్టూ ఉన్న వారందరికీ విషయాల్ని విశ్లేషించి చెప్పి జన చైతన్యానికి మనం దోహదం చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. దీంట్లో షార్ట్ కట్స్ అంటూ ఏవీ లేవు. సమకాలీన అంశాల్ని మనం చర్చించుకుంటూ ఉండాలి. దాని సారాంశాన్ని గ్రహిస్తూ మనం ఎక్కడెక్కడ ఏవి ఉద్ధరించుకోవాలో వాటిని ఉద్ధరించుకుంటూ మార్చుకుంటూ మన జీవనాన్ని ప్రగతి పథంలోకి తీసుకుపోతూనే ఉండాలి. ఇలాంటి విషయాలు మీరు కూడా ఆలోచిస్తారని మీతో నేను పంచుకున్నాను. Thank you for patient hearing. సెలవు.